Mr.india9tvకి స్వాగతం. ఇటీవల మతిస్థిమితం లేని సుభాషిణి అను మహిళను హెల్పింగ్ హ్యాండ్స్ మాలి సహకారంతో ఏలూరుపాడు గ్రామంలో ఉన్న ఆపద్భాందవ సేవా ట్రస్ట్ వారి మధు వృద్ధాశ్రమంలో చేర్పించడం జరిగింది. విషయం తెలిసిన కావలి పట్టణ జనసేన పార్టీ నాయకులు AMC director Koppolu Lakshmi మతిస్థిమితం లేని మహిళకు నైటీలు, కొంత నగదు ఆశ్రమం ఇన్ఛార్జ్ విజయలక్ష్మికి అందజేశారు. కొప్పోలు లక్ష్మి మాట్లాడుతూ మహిళ చాలా దీనస్థితిలో ఉందని, ఆరోగ్యం బాగా క్షీణించిందని, కీళ్ల వాతంతో జాండీస్తో బాధపడుతూ ఇబ్బంది పడుతుందని, మాకు తోచిన సహాయం మేము చేశామని, ఇంకా ఎవరైనా సుభాషిణికి సహాయం చేయాలి అని అనుకుంటే ఆశ్రమం నిర్వాహకులకు దాము మధుసూదన్ రావు 9951634098 ఇంకా 7093871968 నెంబర్ని సంప్రదించవలసిందిగా కోరారు. హెల్పింగ్ హ్యాండ్స్ మాలి జనసైనికులు సాధు శ్రీధర్, వెంకటేష్, కాలేబు నాయుడు పాల్గొన్నారు.
నిదానంగా చెప్పండి, తొందర లేదు. ఓకే, ఇప్పుడు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొప్పోలు లక్ష్మి, జనసేన పార్టీ AMC director. ఈ కావల్లో రైల్వే స్టేషన్లో ఒక అమ్మాయిని తీసుకొచ్చి రైల్వే స్టేషన్ దగ్గర పడేయడం జరిగింది. అది మా హెల్పింగ్ నేచర్ మాలి గారికి ఫోన్ వచ్చింది. ఆయన వచ్చి ఆమె తీసుకొని ఫోన్ వచ్చింది. ఫోన్ చేయగానే మధుసూదన్ రావు గారని ఏలూరుపాడులో ఉంటారు, ఆశ్రమం పెట్టుకొని ఆయన ఫోన్ చేసి ఆయన ద్వారా మాలి గారు మధుసూదన్ రావు గారు తీసుకొచ్చి ఇక్కడ ఏలూరుపాడులో ఆశ్రమంలో జరిపేయడం జరిగింది. ముందుగా వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వన్ సెకండ్. అలాగే ఆ విషయం మా దాకా వచ్చింది, మా జనసేన పార్టీ దాకా వచ్చింది. సరే, మా దోషం సాయం చేయాలని చెప్పి మేమందరం వచ్చి ఇక్కడికి ఆమెకు కావాల్సిన బట్టలు, ప్యాడ్లు, ఒక డబ్బులు, ఏదో చేతి ఖర్చులకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకో విషయం కనుక్కుంటే ఆమె పింఛన్ లేదని తెలిసింది. ఆమెది ఏ ఊరు? వైకుంఠపురం అని తెలిసింది. అక్కడికి వెళ్ళి మా ఇన్ఛార్జి గారి అలహ సుధాకర్ సార్తో మాట్లాడి ఆమె పింఛన్ వచ్చేటట్టు ఏలూరుపాడికి మార్చేటట్టుగా చేయాలని చెప్పి అనుకున్నాము. వన్ సెకండ్ మాలి గారికి, మాలాద్రి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సేవా కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. జై.